నమస్తే, నేను మీ తాతంశెట్టి నాగేంద్ర. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కాపుల మీద ఉన్న ప్రేమ, కాపుల మీద ఉన్నటువంటి విపరీతమైన వాత్సల్యం చూపిస్తూ ఎప్పట్లాగే తన నటనా నైపుణ్యాన్ని ఈరోజు కాకినాడలో కాపు నేస్తం అనే దగ్గర ఆయన కాపుల ముందంతా చేశాడు. సార్, మీరు చాలా మారీచుకలు ఇలాంటి రాక్షసులతో pawan kalyan గారిని పోల్చారు. ఒక్క కేసు లేకుండా, ఒక చిన్న అవినీతి కేసు లేకుండా, ఒక చిన్న మచ్చ లేకుండా తన సొంత డబ్బును దాదాపు 3000 మంది కౌలు రైతులకు 30 కోట్ల రూపాయలు డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళ బిడ్డలను కూడా చదివిస్తున్న ఆయన రాక్షసుడా? పార్టీ వచ్చినప్పటి నుంచి దోచుకోవడం, దాచుకోవడం, దౌర్జన్యం, దాష్టీకం చేసి ఒక్క చిన్న అభివృద్ధి పని లేకుండా కేవలం ఈ సంక్షేమ పథకాలు చూపించి ప్రజలను మీ ఇనుప పాదాల కింద నలుపుతున్న మీ కబ్జా కోరల్లో నింపుకుంటున్నటువంటి మిమ్మల్ని ఏమనాలి? మిమ్మల్ని ఏ రాక్షసులతో పోల్చుకోవాలి? రాక్షసులే భయపడి పారిపోయేటటువంటి మీ యొక్క వ్యక్తిత్వాల ముందు ఇంక మిమ్మల్ని ఏమనాలి? ఏంది సార్ కాపు నేస్తం అంటున్నారు? దయచేసి పేరు మార్చండి, కాపును కోస్తాం అని పెట్టండి సార్. కాపు నేస్తం అనేందుకు ఎవరో ఒక ఆమెను తీసుకొచ్చి ఆమె పెద్ద నటించినట్టు ఒక 7-8 పథకాలు నాకు వచ్చినట్టు ఆమెతో ఏడిపించి మీరు అని చెప్పి షో చేస్తున్నారే. ఈ రాష్ట్రంలో 3 పథకాలు మించి ఎవరికి ఇవ్వలేదు మీరు. మీరు ఆమె చెప్పింది 8 పథకాలు నాకు వచ్చాయని. నా కొడుకు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది, నాకు భరోసా వచ్చింది, పాలు ఆవు కొనుక్కున్నాను, మా ఇంటి ఆయనకు 2 లక్షల ఆరోగ్యశ్రీ వచ్చింది, మా ఇంటి ఆయనకు మళ్ళీ ఆటో ఆ వాహన మిత్ర వచ్చింది, ఇన్ని చెప్తుంది కదా. నేను మీకు ఒక ఛాలెంజ్ చేస్తున్నాను. ఈ ప్రభుత్వం ఆమెకు వచ్చిన 8 పథకాలను, ఒకే ఇంట్లో వచ్చిన పథకాలను ఒకసారి మీరు మీ పేపర్లోనో ఏదో పేపర్లో ప్రకటించండి చూద్దాం. ఎందుకు ఈ నాటకాలు? నేను ఒక్కటే మాట, మీ అంటే కాపులను అమ్ముకుంటున్నారు, వీళ్ళ మాట నమ్మండి. మిమ్మల్ని ఎలా నమ్మాలి సార్? ఎవరు అమ్ముకుంటున్నారు? గౌరవనీయులు పెద్దలు ముద్రగడ పద్మనాభం గారు రాజ్యాధికారం అని చెప్పి తెలుగుదేశంలో స్ట్రైక్ చేస్తే మేమందరం కూడా పరిగెత్తి కృష్ణదేవరాయల విగ్రహాల దగ్గర మరియు మా రంగా గారి విగ్రహాల దగ్గర గరిట గంట పెట్టుకుని అందరం వాదించాం, ఆయనకు మద్దతుగా వాయించాం. మరి ఈ రోజు ఆయన 3 సంవత్సరాల నుంచి రాజ్యాధికారం అడగలేదు అంటే మీరేమన్నా కొన్నారా? మేము మా పెద్ద ఆయన ఎప్పుడు అవమానంగా మాట్లాడం. మరి మీరేమన్నా కొన్నారా? లేదా మీరు కాపులను అమ్మారా? అమ్ముడు పోయారా? ఆయన అమ్ముడు పోయారా? మీరు కొన్నారా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను సార్. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన సొంత జిల్లాలో కూడా 6 సార్లు రాజంపేటలో తన మిత్రుడు సాయి ప్రతాప్ గారికి ఎంపీ టికెట్ ఇచ్చారు. మీరేమిచ్చారు? pawan kalyan గారు 3 కాపులకు దామాషా ప్రకారం 3 ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు కడప జిల్లాలో. మీరు ఒక టికెట్ ఎమ్మెల్యేకి ఒక గాని ఒక ఎంపీకి గాని ఇవ్వనోళ్ళు ఎవరు కాపులను అమ్మేశారు? ఎవరు కాపులకు ద్రోహం చేస్తున్నారు? మీరేదో ఒక 2 పథకాలు అది ఇచ్చాం ఇది ఇచ్చామని చెప్పి కాపులను ఏదో ఉద్ధరించేసినట్టు ఏం మీ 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 జోబుల్లో నుంచి, మీ తాతల తండ్రుల జోబుల్లో నుంచి తెచ్చిచ్చారా? ఇలాంటి వాస్తవాలను చెప్పండి మీరు ప్రజలకు, కాపులకైనా ఎవరికైనా. కాపులైనా ఇప్పుడు కళ్ళు తెరుచుకోలేకపోతే నేను చేతులు జోడించి అడుగుతున్నాను, మళ్ళీ ఇంకెప్పుడు మనము కళ్ళు తెరుచుకోలేని, మనం తెరవాలన్నా తెరవలేని పరిస్థితులు మన ముందున్నాయి. దయచేసి అందరూ అర్థం చేసుకుంటారని తెలియజేసుకుంటూ, pawan kalyan గారు అనే ఒక నీతి నిజాయితీ కలిగిన మచ్చలేని నాయకుడే అందరికీ సమన్యాయం చేస్తాడు, ఇది గుర్తించాలి అని చెప్పి జై janasena, జై pawan kalyan గారు. Thank you.